ఎవరైతే arkeypudigandhi బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే గెలిచిన శేర్లింగంపల్లి నుండి, సో వాస్తవానికి ఏ పార్టీలో ఉన్నాడని అనుకుంటున్నారు సార్?
తనే చెప్తుండు కదా, revanthreddy దగ్గర పోయి కండువాలు వేసుకొని వాళ్ళ పార్టీలో చేరేది నా నియోజకవర్గం అభివృద్ధి కొరకని ఇవన్నీ మాట్లాడి మంచి పెద్ద పెద్ద పార్టీలలో కాంగ్రెస్లో పాల్గొని నేను revanthreddy గారి నాయకత్వంలో చేరుతున్నా అని చెప్పి పోయి కేవలం మొన్న పది మంది ఎమ్మెల్యేల పైన వేటు కోర్టులో వేటు పడుతుంది అనే దాని మీద మళ్ళీ ఒక ప్లేట్ ఫిరాయించి పిఎస్సి పదవి అనేది సంపాదించుకోవడానికి ఇది కాంగ్రెస్ ఒక ఎత్తుగడ. ఆ ఎత్తుగడలో భాగంగానే నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను ఎక్కడికి పోలేదని చెప్పి చెప్పడం ఒక రకంగా రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన బీఆర్ఎస్ పార్టీని అంటే కేసీఆర్ గారిని, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళని మోసం చేయడం కాకుండా ఇప్పుడు ప్రజలను మోసం చేయడానికి మూడోసారి అట్లా చెప్పడం జరుగుతుంది. కాబట్టి గాంధీ చేసినటువంటి మొన్నటి చర్య ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ఎందుకంటే కౌశిక్ రెడ్డి గారు మా పార్టీలో గెలిచి మా కేసీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి నువ్వు కాంగ్రెస్ పోయినావు, పది మంది పోయినప్పుడు కూడా ఎప్పుడు ఎవరినేం అనలే. పోయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఎప్పుడైతే యూటర్న్ తీసుకొని మాట్లాడిండో అది శోచనీయం. దానిపైన స్పందించారు ఇద్దరు ఎమ్మెల్యేలు. స్పందించినప్పుడు మా పార్టీలో ఉండి మోసం చేసిపోయి మళ్ళీ మళ్ళీ ప్రజలను కూడా మోసం చేస్తాను అనేటువంటి ఆక్రోశంలో ఆయన ఆ చీర చూపించడం జరిగింది. దానికి గాంధీ గారు బాగా రియాక్ట్ అయ్యి నేనే మీ ఇంటికి వస్తా అని, అంటే ఆయనకును కౌశిక్ రెడ్డి గారి ఇంటికి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, రెండు నియోజకవర్గాలు టచ్ అయ్యింది. అంటే అక్కడ ఒక నాలుగు పోలీస్ స్టేషన్లు ఉంటాయి, ఇక్కడ ఒక అంటే రెండు నియోజకవర్గాలలో ఎనిమిది పోలీస్ స్టేషన్లు ఉంటాయి. వీటన్నిటిని ఆయన ఆయన వస్తుంటే ఒక పెద్ద హీరోయిజం లెక్క లైవ్ తీసుకుంటూ అక్కడి నుంచి నేను కౌశిక్ రెడ్డి ఇంటికి పోతున్నా, కౌశిక్ రెడ్డి ఇంటికి పోయి దాడి చేస్తా అని చెప్పుకుంటూ వస్తా అంటే కూడా కనీసానికి ఒక్క పోలీసు వాళ్ళు కూడా ఆపకపోవడం ఇది revanthreddy చేసినటువంటి సంఘటనగానే మేము చూస్తున్నాం. ఎందుకంటే ఒక కాడ నిన్న కౌశిక్ రెడ్డి కూడా గాంధీ ఇంటికి పోతా అంటే ఎంబడే హౌస్ అరెస్ట్ చేసిళ్ళు, హరీష్ రావు గారిని చేసిళ్ళు, అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిళ్ళు. అట్లనే మొన్న కూడా గాంధీ గారిని కనుక ఆపుంటే ఇదంతా జరగపో, ఇష్యూ కాకపో అసలు. కానీ కావాలని కావాలనే ఉద్దేశంతో ఈ కౌశిక్ రెడ్డి బాగా మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతిదానికి కూడా ఈయన మా కౌంటర్ ఇస్తా ఉన్నాడు అనే అటువంటి ఒక్కటే నెపంతో ఆయనను ఈరోజు ఆ ఇంటికి పోయి దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన దాంట్లో కూడా దాదాపు రెండు మూడు వందల మంది పోయి ఆ అద్దాలు పగలగొట్టడం అవన్నీ చేయడం కూడా ఇది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఇది నీచమైనటువంటి పని. కాబట్టి నేనేమంటున్నా అంటే నువ్వు నీకు స్వతంత్రం ఉంటే నువ్వు పోయి బరాబర్ నువ్వు ఎదుర్కో, లేకపోతే ఊరుకో. నిన్న నిన్నటి రోజు కూడా శ్రీధర్ బాబు గారు ఒక స్పీచ్లా మాకేం సంబంధం అండి, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, ఆ చర్యకు మాకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదంటాడు. ఒక గంట తర్వాతనే ఒక గంట తర్వాతనే revanthreddy గారు మాట్లాడుకుంటా మహేష్ గౌడ్ గారి ప్రమాణ స్వీకారంలో, అవునండి మా ఇంటికి వచ్చి తంతానంటే మీ ఇంటికి వచ్చి తన్ని చిత్తు చిత్తు చింతపండు చేసి వచ్చినాం మేము అంటే గాంధీ ఎవరు అసలు?
అవునవును.
ఇది ప్రజలందరూ ఆలోచించాలి. ఇది చీప్ రాజకీయం, ఇంత చిల్లర రాజకీయం చేయవలసిన అవసరం లేదు revanthreddy గారికి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, సరే ఎందుకంటే జెడ్పీటీసీ కాంచెలు ఆయన ప్రస్తావన మొదలైంది కావచ్చు, ఈరోజు ముఖ్యమంత్రి హోందాగా ఉండాలి, ప్రజలందరికీ జవాబుదారితనంగా ఉండాలి. కానీ ఇంత చీప్ పాలిటిక్స్ చేస్తాను కాబట్టి ఇది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. నాటి పాలన నేటి పాలన, ఇది తొమ్మిదిన్నర ఏళ్ళ పాలన తొమ్మిది నెలల పాలనే ఎంత విచ్ఛిన్నమవుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల పూట కూడా వంద శాతం వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ ఆదరిస్తారు. ఆదరించి ఇట్లాంటి పార్టీ అంటే గతంలో అరవై సంవత్సరాలు చేసి నువ్వు ఏమి ఒరగబెట్టింది లేదు. అరవై సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెసే. తొమ్మిదిన్నర సంవత్సరాల లోపల ప్రతి మానవునికి స్వచ్ఛంద స్వచ్ఛంద కార్యక్రమాలు అందించినటువంటి కేసీఆర్ గారు. కాబట్టి నేనేమంటున్నా, రానున్న రోజుల్లో పూట ఈరోజు పార్లమెంట్లో కూడా వారికి ఎనిమిది సీట్లు వీరికి ఎనిమిది సీట్లు ఇచ్చిండ్రు. ప్రాంతీయ పార్టీకి అవసరం లేదనేటువంటి దాంట్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆదరించలేదు. కానీ ఏమైందండి, మొన్నటి పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో కూడా కనీసానికి తెలంగాణ పేరు ఊసత్తనేటువంటి సందర్భం. అప్పుడు ప్రజలు అనుకున్నారు బీఆర్ఎస్ పార్టీలో ఒక్కరు ఇద్దరు ముగ్గురు ఉంటే ఈరోజు తెలంగాణ ప్రస్తావన వచ్చేది ఉండే, తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది అనేది. తర్వాత ఇంకొకటి కూడా, ఇదంతా టాపిక్ డైవర్ట్ చేయడానికి కాళేశ్వరం కొద్ది రోజులు వాడుకున్నాడు revanthreddy గారు ఎంత ఎలక్షన్ ముందు.
అవును, ఎంపీ ఎలక్షన్ ముందు.
దాని తర్వాత ఇట్లా చేసి చేసి ఇప్పుడు హైడ్రా అనే ఒక పెద్ద డ్రామా కంపెనీ పెట్టాడు.
అవును.
పెట్టి ఇలా ఎవరు చేస్తున్నారండి? పెద్ద పెద్ద వాళ్ళంతా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా పెద్ద వాళ్ళందరూ క్షేమంగానే ఉన్నారు. వాళ్ళ నోటీసులు అన్ని అవన్నీ ఇవన్నీ కోర్టు నుంచి తెచ్చి అందరూ కూడా బాగానే ఉన్నారు. కానీ అలా నష్టపోయింది ఎవరండి? పేద ప్రజలు. వాళ్ళ కనీసానికి వితౌట్ నోటీస్, ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా వాళ్ళు తిని అన్నం తిందామనే టైంలో నువ్వు మొత్తం వాళ్ళ ఇళ్ళని కూల్చినవే, ఎంతవరకు న్యాయం అండి ఇది?
అవును.
గవర్నమెంట్ ఇలా వరద బాధితులను మనకు సాయం చేస్తామని పోతాను, వాళ్ళకి సాయం చేయాలి. కానీ వరద బాధితులు ఒదిక్కైతుంటే ఇక్కడికి వచ్చి ఇండ్లు కూలగొట్టి వాళ్ళందరినీ కూడా రోడ్డు రోడ్డు పాలు చేసి చిన్న పిల్లలు పాపం ఎక్కడ పడుకోవాలి, రాత్రంతా వర్షం కొట్టింది. వాళ్ళని చూస్తే నిజంగా చాలా బాధగా అనిపించింది. అంటే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నందున ప్రజలందరూ కూడా వీరిని కాంగ్రెస్ పార్టీ అవసరం లేదుగా, మేము అనవసరంగా మేము కాంగ్రెస్ పార్టీని ఎన్నుకొని చాలా తప్పు చేసినాం అనేటువంటి ఫీలింగ్లే ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో వంద శాతం కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష, ఎన్నటికైనా కేసీఆర్ గారే రక్ష. ఎందుకంటే ప్రతి పుట్టిన పాప నుండి చనిపోయే ముసలి తల్లి వరకు కూడా
అంటే జనాల్లో ఆ అపోహ వచ్చింది అనుకుంటున్నారా మీరు?
వంద శాతం వచ్చింది. మీరు మీరు మాట వంటలం కాదండి ఇంటర్వ్యూ చేసేది, వంద శాతం పేద ప్రజల దగ్గర పోండి, మీకు వంద శాతం రిజల్ట్ వస్తుంది. పేద ప్రజలందరూ కూడా మీకు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తారు. ఎందుకంటే నూటికి నూరు శాతం ఇలా వ్యతిరేకించబడేటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా చీకొడతా ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో పట కేసీఆర్ ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష.
అన్న ఫైనల్గా లాస్ట్ డిమాండ్ ఏం చేస్తా ఉన్నారు అరికెపూడి గాంధీ నుంచి మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
గాంధీ నిజంగా కూడా నిజంగా కూడా మీరు కాంగ్రెస్ పార్టీలో పోలేదని ఇవన్నీ ఇవన్నీ ప్రజలందరూ చూసిళ్ళు. అయినప్పటికీ అయినప్పటికీ నువ్వు మా మా ఇంట్లో పుట్టినావు కదా, నీ ఎమ్మెల్యే పదవి మా బీఆర్ఎస్ పార్టీలో పుట్టిన పదవి కదా, నువ్వు ఇప్పటికైనా నిజంగా కూడా నువ్వు ఖచ్చితంగా నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావంటే నువ్వు రా, మా తెలంగాణ భవన్లో నీకు సన్మానం చేస్తాం, వంద శాతం నేను ఆదరిస్తాం, నీకు హక్కును చేర్చుకునే బాధ్యత మాది. కేసీఆర్ గారి దగ్గర తీసుకుపోయి నిన్ను నూటి శాతం యథా ప్లేస్ అంటే నీకు ఇంతకుముందుకు ఏ ప్లేస్ ఉన్నదో నీకు రెండు సార్లు టికెట్ ఇచ్చి గెలిపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారే. తర్వాత కౌశిక్ రెడ్డి చిన్నగా ఆంధ్ర పదం వాడు, అంటే కోపం వచ్చినప్పుడు ఆ ఉక్రోషంలో ఏదో ఒకటి జనరల్గా అంటారు, అది ఆంధ్ర పాలసీ తెలంగాణ పాలసీ ఇంకా ఇట్లా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన దగ్గర రాజస్థాన్ నుంచి వచ్చి స్వీట్ హౌస్లు పెట్టుకుని చాలా ప్రతి ఊర్లో ఉంటారు.
అవును, చాలా మంది ఉన్నారు.
ఎవరంటే రాజస్థాన్ వాళ్ళు అంటారు, వాళ్ళని తెలంగాణ వాళ్ళు అని సంబోధించారు. అంటే జనరల్గా ఏంటంటే నోటికి వచ్చేటువంటి ఊత పదం అది, నోటికి వచ్చేటువంటి ఊత పదం కాబట్టి అదే క్రమంలో ఆంధ్రవాడు అని అంటే వాళ్ళిద్దరికి నడుస్తూ ఉన్న వాళ్ళు
అవును. అంటే మీ మీ పార్టీ వాళ్ళు మళ్ళీ ఆదరిస్తారా ఒకవేళ ఇప్పుడు ఇంత జరిగింది ఇంత జరిగింది కదా?
వంద శాతం దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఆయన నిజంగా కూడా మనస్ఫూర్తిగా వచ్చి అంటే వస్తాడని నేను అనుకోను, అయినా మీరు అడిగిన కాబట్టి చెప్తున్నా. ఒకవేళ కనుక వచ్చినట్టే మేము వంద శాతం అంటే ఆయన రావాల్సిందే. ఇప్పుడు పది మంది కూడా ఎవరైనా కూడా అయితే రాజీనామా చేయాలి, లేకపోతే రావాలి. అయితే రాజీనామా చేయాలి, ఎందుకంటే కోర్టు ఆక్షేపలు ఆక్షేపణ చేస్తుంది కాబట్టి నువ్వు వంద శాతం రానన్న రావాలి, లేకపోతే రాజీనామా చేయాలి. కాబట్టి నువ్వు నిజంగా కూడా నేను బీఆర్ఎస్ పార్టీలో పుట్టినటువంటి పదవే నాకు, బీఆర్ఎస్ పార్టీలో పుట్టినటువంటి పదవే నా ఎమ్మెల్యే గిరి అని కనుక వస్తే మేమందరం కూడా నీకు స్వాగతం పలుకుతాం, తెలంగాణ భవన్లో కూడా నీకు మంచి సన్మానం చేస్తాం, నువ్వు రావాలని కూడా కోరుకుంటాను.